ఆ జత తరఫున ఒకరుండి మిగతా అంతా వెళ్ళిపోవాలని. ఉమారెడ్డి ప్రభుకుమార్ గారు, తలగడదేవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభుకుమారి గారు, తలగడదేవి, నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభుకుమారి గారు, తలగడదేవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఓనర్ గారు ఒకరుండండి, మిగతా వాళ్ళంతా అటు వెళ్ళిపోవాలండి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభు ప్రభుకుమార్ గారు, తలగడదేవి, నుసుమల రామకృష్ణాచారి గారు, కండ్రిక. పదహారవ జత వారు రామశెట్టి వెంకట గురు లక్ష్మణ్ కుమార్ గారు, కట్టసింగన్నపాలెం, దర్శిమండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభుకుమారి గారు, తలగడిదేవి, నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదహారో జత వారు రామిశెట్టి వెంకట గురు లక్ష్మణ్ కుమార్ గారు, కట్టసింగన్నపాలెం, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభుకుమారి గారు, తలగడదేవి నుసుమల రామకృష్ణమాచారి గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేపుతానన్నాడు.
ఉమారెడ్డి ప్రభుకుమారి గారు, తలగడదేవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా ఐదు నిమిషములు ఉన్నది. నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక సెకండ్ అవుతుంది వచ్చి అది చేసపోతాను.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదహారో జత వారు కాడికట్టుకోవాలి. రామిశెట్టి వెంకట గురు లక్ష్మణ్ కుమార్ గారు, కట్టసింగన్నపాలెం, దర్శి మండలం, ప్రకాశం జిల్లా నాలుగు నిమిషంలో ఉన్నది.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభుకుమార్ గారు తలగడదేవి నాగాయలంక మండలం కృష్ణా జిల్లా, నుసుమల రామకృష్ణమాచారి గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరే నువ్వు ఒకసారి నువ్వు కూడా అక్కడనే ఉన్నావు అక్కడే
మూడు నిమిషములు ఉన్నది.
కర్రలు పెట్టి రేపు ఆవుల పందానికి ఒక రింగ్ వేయాలమ్మా, సరి కర్రలు పెట్టి
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఉమారెడ్డి ప్రభుకుమారి గారు తలగడదేవి నాగాయలంక మండలం కృష్ణా జిల్లా, నుసుమల రామకృష్ణమాచారి గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
సరి కర్రలు కావాలంటమ్మా రౌండ్ వేయడానికి. అరవై కర్రలు కావాలి కట్టడానికే. మారటానికి ఎన్ని కావాలి? మారటానికి ఎన్ని కావాలి?
రెండు నిమిషములు ఉన్నది.
రెండు పాతే పాతే
నుసుమల రామకృష్ణమాచారి గారు కండ్రిక, ఉమారెడ్డి ప్రభుకుమార్ గారు తలగడదేవి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కదా ఏ టైం పువ్వుని రౌండ్ కట్టించుకోండి, ఒక రమ్మంటా కార్పెంటర్ని ఒక అడుగెత్తులో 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 కడితే పోదు కదా.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఉమారెడ్డి ప్రభుకుమార్ గారు తలగడదేవి, నుసుమల రామకృష్ణాచారి గారు కండ్రిక వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
రా ఇక్కడ నేను చెబుతాను, నేను లోపల ఉన్నా గదిలో.
ఇరవై అడుగులు రింగేద్దాం. ఇరవై అడుగులు రింగు చుట్టూ.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
సార్ ఓకేనండి.
ఒక్క నిమిషం స్కోర్ చెప్పని, ఒక్క నిమిషం
సరే సార్. నాగరాజు ప్లీజ్ వచ్చారు.
స్కోర్ చెప్పనియండి, ఒక్క నిమిషం.
ఆపు ఆపరా.
ఉమారెడ్డి ప్రభుకుమార్ గారు, తలగడదేవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము.
మహేష్ ఈ పాట కొంచెం గట్టిగా చేయమా, ఈ పాట ఢిల్లీ ఢిల్లీ పాట.